బయటపెట్టాడు. వడ్రంగి అంతా విని, సుప్రతీవర్మ మహారాజు క్షత్రియుడు, నువ్వు వైశ్యుడివి. నీకన్నా గొప్ప కులానికి చెందిన అమ్మాయిని కోరడానికి నీకు భయం లేదా అని అడిగాడు. సాలెవాడు, క్షత్రియుడు క్షత్రియ వైశ్య శూద్ర కన్యలను పెళ్లి చేసుకోవచ్చు. ఈమె రాజుకు వైశ్య భార్య వల్ల పుట్టినదే అయ్యుంటుంది. లేకపోతే నాకు ఆమె పైన ప్రేమ కలిగి ఉండదు. ఇటువంటి వాటికి మనస్సే సాక్షి అన్నాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని వడ్రంగి అడిగాడు. నాకు చితి సిద్ధం చెయ్యు. నాకు రాజకుమార్తె దొరకడం అసాధ్యం. ఆమె దొరకకపోతే నేను బతకడం అసాధ్యం. చాలా శరీర బాధను మనోబాధను అనుభవించి నేను చావక తప్పదు అన్నాడు సాలెవాడు. అదంతా వదిలేయ్. డబ్బుతో గాని బుద్ధితో గాని సాధించలేనిది ప్రపంచంలో ఏదీ లేదు. నువ్వు లేచి స్నానం చేసి భోజనం చేసి మామూలుగా ఉండు. నీకు రాజకుమార్తె దక్కేలా నేను ఆలోచిస్తాను అన్నాడు వడ్రంగి. తన స్నేహితుడి తెలివితేటల మీద చాలా నమ్మకం ఉండటంతో సాలెవాడు బాధని వదిలిపెట్టి మామూలుగా బతకసాగాడు. కొద్ది రోజుల తర్వాత వడ్రంగి సాలెవాడి దగ్గరికి గరుడ రూపంలో ఉన్న విమానాన్ని తెచ్చాడు. అది బాగా రంగులు వేసి ఉంది. దాన్ని నడపడానికి ఒక కర్ర ఉంది. అలాంటి విమానాన్ని ఇంతకు ముందు ఎవరూ చూసి ఉండరు. దాన్ని ఎలా నడపాలో సాలెవాడికి చెబుతూ, పైకి లేచి ఎగురుతూ వెళ్ళాలంటే ఈ కర్రని బయటికి లాగు, కిందకి దిగి ఆగాలంటే కర్రను లోపలికి నొక్కే అన్నాడు వడ్రంగి. సాలెవాడు ఆ గరుడ వాహనాన్ని నడపడం పూర్తిగా నేర్చుకున్నాడు. సుప్రతీవర్మ మహారాజు, ఆయన కుటుంబం, ముఖ్యంగా రాజకుమార్తె సుదర్శన విష్ణు భక్తులు. వారి పూర్వీకుల్లో ఒకడికి విష్ణు కనిపించి వరాలు ఇచ్చినట్టు కూడా చెప్పుకుంటారు. అందుకని నువ్వు శంకు, చక్ర, గద, పద్మాలు పట్టుకొని ఈ గరుడ వాహనం మీద వెళ్ళి రాజభవనం పైభాగంలో దిగు. అక్కడే రాజకుమార్తె పడుకునే గది ఉందని, అందులో ఆమె ఒంటరిగా పడుకుంటుందని నేను కనుక్కుని తెలుసుకున్నాను. నువ్వు విష్ణువులా నటిస్తూ గంధర్వ పద్ధతిలో ఆమెను నీ భార్యను చేసుకో అన్నాడు వడ్రంగి. ఆ రోజంతా సాలెవాడు సంతోషంగా ఊహల్లో తిరుగుతూ రాత్రి అవ్వగానే ఖరీదైన పట్టుబట్టలు కట్టుకుని మంచి సువాసన గల నూనెని ఒంటికి పూసుకొని శంకు చక్ర గదా పద్మాలు వెంటబెట్టుకుని గరుడ వాహనం ఎక్కి నేరుగా వెళ్ళి రాజకుమార్తె పడుకునే గది ముందు డాబా మీద దిగాడు. అది నిండు వెన్నెల రాత్రి. రాజకుమార్తె పరుపు మీద పడుకుని హఠాత్తుగా విష్ణువును తనకు దగ్గరలో గరుడ వాహనం మీద చూసింది. సాలెవాడు చాలా అందగాడు. అతని రూపం విష్ణు వర్ణనకు తగినట్టే ఉంది. ఆమె వెంటనే లేచి సాలెవాడి ముందు పూర్తిగా వంగి నమస్కరించి, స్వామి, నా మీద దయ ఉంచి ఇలా రావడానికి కారణమేమిటి అని అడిగింది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.